ములుగు జిల్లా అబ్బాపూర్ గ్రామం అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాసం ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఆహార పదార్థాల స్టాళ్లను ఏర్పాటు చేసి గర్భిణులు, బాలింతలకు పోషకాహారం పట్ల అవగాహన కల్పించారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు, పిల్లలకు అక్షరాభ్యాసం చేశారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారి తుల రవి మాట్లాడుతూ పోషకాహార విలువలను మహిళలకు వివరించామని తెలిపారు. సిడిపిఓ శిరీష మాట్లాడుతూ గర్భిణులు, బాలింతలకు పోషకాహార ఆవశ్యకతను, పిల్లలకు పాలు పట్టించే విధానాన్ని వివరించామని చెప్పారు.
చాలా బాగా పెద్ద ఎత్తున కూరగాయలు, పోషకాహారం ఎలా ఉండాలి ఏంటి అనేది వాళ్ళ అంగన్వాడీ టీచర్స్, ఆయాలు కలిపి ఆ విలేజ్లో వాళ్ళందరికీ మోటివేట్ చేసి వాళ్ళ లాక్టేటింగ్ మదర్స్కి, ప్రెగ్నెంట్స్ ఉమెన్స్కి, వీళ్ళందరికీ అవగాహన కల్పించడంలో చాలా బాగా చేసిందనేది నేను ఇక్కడ చూస్తే మాకు తెలుస్తుంది.
మనకి కాంప్లిమెంటరీ ఫీడింగ్, అదనపు పౌష్టికాహారం అందించే విషయము, ఇలా రోజువారీ కార్యక్రమాలను అన్ని అంగన్వాడీ కేంద్ర పరిధిలలో గ్రామ స్థాయిలో నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా లబ్ధిదారులను పిలిచి వారికి మేము పోషక విలువలను అన్ని తెలియజేయడము, మనము సమతులమైన ఆహారం ఏ విధంగా తీసుకోవాలి, మనకు తక్కువ లో కాస్ట్లో మనకి అవైలబుల్గా ఉన్న కూరగాయలను ఏ విధంగా వాడుకోవాలి, వాటిని ఏ విధంగా కడిగి వంట చేసుకోవాలి అనే విషయం నుంచి మొదలు పెడితే పూర్తిగా భోజనం తీసుకునే వరకు కావలసిన విషయాలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేయడం జరిగినది.